అందరికీ నమస్కారం అండి. మొన్న అసెంబ్లీ సమావేశాల్లో బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు గారు జగన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శించబోయి చేసిన వ్యాఖ్యలు ఎలా వివాదాస్పదం అయ్యాయో, అవి ఎన్డీఏ కూటమికి తిరిగి ఎలా రివర్స్ అయ్యాయో janasena మంత్రి nadhendlamanohar చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు అలానే కూటమి సైడు ఎఫెక్ట్ పడుతుంది. ఆ పోస్ట్ ఏమిటి, దాని తర్వాత pawankalyan దానికి ఎలా రిప్లై ఇచ్చారు, అది ఎలా వైరల్ అయింది అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ పన్నెండున తిత్లీ తుఫాన్ సమయంలో శ్రీకాకుళం జిల్లాలో nadhendlamanohar, pawankalyan గారు పర్యటించారు. అప్పటి సన్నివేశాన్ని గుర్తు చేస్తూ nadhendlamanohar గారు ఒక సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. దానికి pawankalyan స్పందించారు. అప్పుడు ఉన్న యువకులతో యువకు యువకులతోటి మాట్లాడి నా ఒక ఫోటోని వాళ్ళు షేర్ చేశారు. దానికి pawankalyan స్పందిస్తూ, ఆనాటి సన్నివేశం నాకు ఇంకా గుర్తుంది, నేను యువత యువకులతో చాలా మాట్లాడాను, వాళ్ళు ఉచితాలు అడగట్లేదు, సంక్షేమ పథకాలు కోరుకోవటం లేదు, ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తు ఇవ్వండి మాకు అని గట్టిగా అడిగారు వాళ్ళు. ఆ విషయం నాకు ఇంకా గుర్తుంది. ఇలాంటి విషయాల కోసం నేను ఎప్పుడూ నిరంతరం యువకులతో కలుస్తూనే ఉంటాను, వారి ఆలోచన నేను పాటిస్తాను, వాళ్ళకి నేను న్యాయం చేస్తాను అంటూ ఆయన రీపోస్ట్లో ఆ మాట ట్వీట్ చేశారు. అలా అయితే దీనిపై చాలా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఉచితాలు వద్దంటారు మీరే, సంక్షేమ పథకాలు వద్దంటున్నారు, కోరుకోవట్లేదు అంటున్నారు. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో ఉచితాలు ఎందుకు ఇచ్చారు, ఉచితాలు ఎందుకు ప్రకటించారు, అవి అమలు చేస్తామని రాష్ట్రం అంతా మీరు పర్యటించారు కదా, ఇదేం ఇది ఎక్కడ స్టాండ్ అని పవన్ కళ్యాణ్కి రీట్వీట్ చేస్తున్నారు. ఉచితాలు కోరుకోవట్లేదంట యువత, సంక్షేమ పథకాలు కోరుకోవట్లేదంట యువత అని pawankalyan గారు చెప్తున్నారు. వాళ్ళకి ఇరవై సంవత్సరాల భవిష్యత్తు ఇవ్వాలని కోరుకుంటున్నారు. సరే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు గారు, janasena pawankalyan గారు కలిసి ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేసింది మీరే కదా అంటూ చాలా ప్రశ్నలు వస్తున్నాయి. దాంట్లో ప్రతి సంవత్సరానికి సంక్షేమ పథకాలకే లక్షా యాభై వేల కోట్లు ఖర్చు అవుతుంది అని చెప్పింది మీరే కదా, మరి దాంట్లో సంక్షేమం ఉంది కదా, ఉచితం ఉంది కదా, అప్పుడు pawankalyan ఎందుకు ప్రచారం చేశారు? tdp మేనిఫెస్టో తీసుకొచ్చి ఉమ్మడి మేనిఫెస్టో ఎందుకు ప్రచారం చేశారు? రాష్ట్రం మొత్తం ఎలా తిరిగారు? ఇవన్నీ మేము అమలు చేస్తామని ఎలా చెప్పారు అంటూ రీట్వీట్లు వస్తున్నాయి pawankalyan గారికి. అదేకాక ప్రతి అసెంబ్లీలో వెయ్యి మంది వంద మంది పారిశ్రామిక పారిశ్రామికవేత్తల్ని తీర్చిదిద్దే లక్ష్యంగా ప్రతి ఒక్కరికి పదిహేను లక్షలు ఆర్థిక సహాయం అందిస్తామని ఆనాడు pawankalyan చెప్పారు. ఆ హామీ ఏమైంది అని రీట్వీట్ పెడుతున్నారు pawankalyan గారికి. జగన్ కంటే మంచి సంక్షేమ పథకాలు ఇస్తాం, అంతకు మించి సంక్షేమ పథకాలు ఇస్తాం, పది రూపాయలు అదనంగానే ఇస్తాం అంటూ ఎన్నికల ప్రచారంలో చెప్పారు. మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు, ఇలా ట్వీట్ చేస్తున్నారు pawankalyan అంటూ మళ్ళీ చాలా రీ రీట్వీట్లు అయితే పవన్ కళ్యాణ్కి వస్తున్నాయి. డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తాం, ఆ విషయంపై tdp పార్టీతో చర్చిస్తాం, అది ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలని ఆలోచిస్తాం. మరి డ్వాక్రా రుణాలు మాఫీ అంటే అది ఉచితం కాదా? సంక్షేమమే కదా? మరి మీరు ఇచ్చిన భవిష్యత్తు ఏమిటి? యువతకి ఇచ్చిన పదిహేను నెలల్లో యువతకి ఇచ్చిన భవిష్యత్తు ఏమిటి అంటూ చాలా క్వశ్చన్లు పవన్ వైపే నిందిస్తున్నాయి. ఇది మొన్న రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ పన్నెండు తిత్లీ తిత్లీ తుఫాన్ సమయంలో జరిగిన సంఘటనను nadhendlamanohar గుర్తు చేసుకుంటూ pawankalyan ట్యాగ్ చేశారు. దానికి pawankalyan ఇలా స్పందించారు. దానిపై సోషల్ మీడియాలో పవన్కే వ్యతిరేకంగా ట్రోల్స్ వచ్చాయి. ఉచితాలపై మీ వైఖరి ఏమిటి? ఆనాడు ఎలా ప్రచారం చేశారు? ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? చంద్రబాబు గారు చెప్పాలా? మీ వైఖరి ఇదా, చంద్రబాబు వైఖరి ఇదా అంటూ పవన్ కళ్యాణ్ని చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.